1+1 రెండు 1000 అండి. L to 5XL వరకు ఉంటాయి. బాటమ్ చున్నీ సెట్ వస్తుంది. హాఫ్ శారీ కింద crop top models, L to XXL size వస్తుంది.
లాంగ్ ఫ్రాక్.
Full party.
ఇదంతా కూడా ఫుల్ వర్క్ చూడండి. జిమ్మిచూలో కొత్త మోడల్ అండి.
ఇప్పుడు ఇదో మోడల్ అండి. ఇవి కూడా మీకు అన్ని సైజెస్ ఉంటాయి.
విత్ బెల్ట్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది.
ఫుల్ వర్క్ వస్తుందండి మీకు.
కిడ్స్ వేర్ ఫ్రాక్స్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుందండి. వెస్ట్రన్ వేర్ లో విత్ బెల్ట్ వచ్చిందండి. ఇలా వన్ సైడ్ కోట్ మోడల్ వచ్చింది.
బెల్ట్
ఇట్లా వచ్చింది, సాఫ్ట్ నెట్ లో వచ్చింది మోడల్. అది చాలా బాగా ఇచ్చాడండి. చాలా నీట్ గా చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగున్నాయండి ఇవి.
హెల్దీ ఫంక్షన్కి అండి ఇవి.
మూడు ప్యాంట్లు 1000 రూపాయలు. జీన్స్ ఇవి మూడు షర్ట్లు 1000 రూపాయలు.
మూడు షర్ట్లు 1000.
1000.
1+1 ఆఫర్ అండి. 799 1+1 ఆఫర్.
అండి, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం రాజమండ్రి తాడితోట ఎంజేసీ క్లాత్ మార్కెట్ వైభవ్ ఫ్యాషన్స్కి వచ్చామండి. షాప్ నెంబర్ 234, 243. ఇక్కడ all womenswear, menswear, kidswear, party wear, birthday frocks, ఇలా ఫెస్టివల్, న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి సందర్భంగా అన్ని కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి. అవన్నీ కూడా 10 to 50% డిస్కౌంట్ లో కూడా ఉన్నాయండి. కొన్ని ఐటమ్స్ మీద అయితే 1+1 ఆఫర్స్ కూడా ఉన్నాయండి. 3 జీన్స్ 999 రూపాయలే, 3 shirts 999 రూపాయలు మాత్రమే అండి. ఇలా చాలా ఆఫర్స్ అయితే ఫెస్టివల్ సందర్భంగా ఉన్నాయండి. అవేంటో చూద్దాం అండి. నమస్తే అండి.
నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నా. మన వైభవ్ ఫ్యాషన్స్ లో ఆఫర్స్ ఉన్నాయి అన్నారు కదండి, ఏంటి ఆఫర్స్ ఉన్నాయండి? ఫెస్టివల్ మోడల్స్.
అంటే ఇప్పుడు ఓకే, పండగ సందర్భంగా న్యూ ఇయర్ కి అండ్ సంక్రాంతి సందర్భంగా అంటే అందరూ ఇచ్చేది పాత మోడల్ మీద డిస్కౌంట్ ఇస్తారు.
అవునండి.
మేము అలా కాకుండా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి అనుకూలంగా కొత్త రకాలు, కొత్త మోడల్స్ మీద కూడా డిస్కౌంట్ అనౌన్స్ చేస్తాం మా ఖాతాదారులకి.
అవును.
అంటే పండగ సందర్భంగా ఏంటి స్పెషల్ అని అడుగుతారు కదా, దానికోసం ఏంటంటే కొత్త వెరైటీ మీద అప్ టు 50% దాకా ఇస్తున్నాము.
అవునండి.
కొన్ని రకాలు వస్తే 1+1 ఆఫర్, 2+1 ఆఫర్ అలాగే కూడా పెట్టాము.
అవునండి.
అన్ని రకాలు లేటెస్ట్ మోడల్స్ వచ్చి ఒకసారి చూడండి.
ఓకే అండి.
Thank
చూడండి, కస్టమర్స్ తో అసలు షాప్ ఎప్పుడు కూడా బిజీగా ఉంటుందండి. మనకు 365 రోజులు కూడా షాప్ ఎప్పుడు కూడా ఖాళీ ఉండదండి. కలెక్షన్ అయితే అలా ఉంటుందండి.
you.
అంతా కూడా న్యూ కలెక్షన్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుందండి.
మళ్ళీ మరి
The same time కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉంటాయండి. రెండు ఐటమ్ అంతా చూద్దామండి. మన వైభవ్ ఫ్యాషన్స్ లో ఉమెన్స్ వేర్ పై ఆఫర్స్, కొత్త కొత్త మోడల్స్ అన్ని చూపించండి.
ఇవ్వండి, ఇవి 3 పీస్ సెట్స్ వస్తాయండి. ఇప్పుడు పండగ ఆఫర్ పెట్టారండి. 3 piece sets 1+1 రెండు 1000 అండి.
బాగుందండి. రెండు 999.
99 రూపాయలు.
ఓ క్వాలిటీ బాగున్నాయండి.
ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
మనకి హోల్సేల్ లో కూడా ఈ కాస్ట్ రావండి, అలా ఉన్నాయి క్వాలిటీ. ఇది ఒక మోడల్ వచ్చింది. బాటమ్ దుప్పటా ఇలా వస్తుందండి, డబుల్ షేడ్.
బాటమ్ చున్నీ
నెక్స్ట్ అండి.
1500 బిలో వస్తాయి. ఇదో మోడల్ అండి. ఇప్పుడు మోడల్ చున్నీ వస్తుంది.
ఓకే.
అందులోని కలర్ చార్ట్ ఉంటుందండి. L to 5XL వరకు ఉంటాయి.
L to 5XL వరకు.
అవునండి.
ఓకే.
ఇలా చున్నీ సెట్ మొత్తం 3 పీస్ సెట్స్ వస్తాయండి ఇవన్నీ.
ఇవి కూడా దాంట్లో వేయండి.
ఇవన్నీ కూడా అందులో అండి.
పట్టులో వస్తుందండి ఫినిషింగ్ బాగుంటుంది.
ఓకే, బాగుంది, చాలా బాగుంది.
చున్నీ కూడా మీకు బాటమ్ చున్నీ సెట్ వస్తుందండి.
ఇలా పట్టు దుప్పటా వచ్చింది.
పట్టు దుప్పటా వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్, హాఫ్ శారీ కింద crop top models, full work వస్తుంది.
అన్ని కూడా వర్క్ వచ్చినాయి.
ఫుల్ వర్క్ హెవీ వర్క్ లో వస్తాయి మీకు.
ఇది
బ్లౌజ్ వర్క్ అది క్రషింగ్ వస్తుంది, వర్క్ ఫుల్ వర్క్
క్రషింగ్ వచ్చాయి, ఇది క్రషింగ్ వచ్చింది, అది నెట్టల్లో వచ్చింది. వీటిలో కలర్స్ ఉంటాయి కదండి, ప్రతి మోడల్కి కలర్స్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయి. పండుగ మోడల్స్ అండి ఇవి డ్రెస్సెస్. పట్టులో ఫినిషింగ్ వస్తుంది. ఇంకోండి ఈ టైప్ మోడల్స్ వస్తాయి మీకు. L to XXL size వస్తుంది.
వీటిలో కలర్స్, సైజెస్, మోడల్స్ ఉంటాయి.
కలర్స్ సైజెస్ ఉంటాయండి.
ఇవే కాకుండా వేరే వేరే డిజైన్స్ లో వేరే వేరే మోడల్స్ లో వస్తాయి ఉంటాయండి.
ఇలా మోడల్స్ అన్ని మారుతాయండి. నెట్ అండి ఇది.
ఇది నెట్ లో వచ్చింది, ఫుల్ వర్క్, ఫుల్ వర్క్ వచ్చింది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
నెట్ లో ఫుల్ వర్క్ వస్తుంది. ఫుల్ పార్టీ వేర్ వస్తుంది. ఇది ఇప్పుడు వచ్చి Colours sizes ఉంటాయండి.
వీటిలో కలర్స్, సైజెస్ ఉంటాయి కదండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ వర్క్ కూడా ఉంటుంది.
ఇదేమో శారీ మోడల్ అండి.
శారీ మోడల్ వస్తుంది, డార్క్ అండ్ లైట్ షేడ్ లో వచ్చిందండి.
లైట్ షేడ్స్ వస్తే కలర్ షర్ట్ ఉంటుందండి.
బాడీ వచ్చి నెక్కి ఎంత హెవీ వర్క్ చాలా బాగా ఇచ్చాడు. ఇది ఎంత బాగా నీట్ గా ఇచ్చాడు.
హెవీ వర్క్ వస్తుంది.
ఇలా శారీ మోడల్ తనకు కూడా వర్క్ చాలా బాగా ఇచ్చాడు. విత్ బెల్ట్ ఇచ్చాడు. ఇప్పుడు ఫెస్టివల్ మోడల్ అండి ఇది, న్యూ కలెక్షన్.
కలర్స్ సైజెస్ కలర్స్ ఉంటాయి.
వీటిలో కూడా మనకి డిస్కౌంట్ ఉందండి. ఉమెన్స్ వేర్ లో డిస్కౌంట్ ఉందండి.
డిస్కౌంట్ ఉందండి.
ఎంత పర్సెంట్ ఉందండి?
40% వరకు ఉందండి.
40% వరకు డిస్కౌంట్ ఉంది. వీటిలో సైజెస్ ఉంటాయండి, మోడల్స్, కలర్స్, డిజైన్స్ కూడా మారుతుంటాయండి.
40 to 50 అని చెప్పి. ఇదో మోడల్ జిమ్మీ క్లాత్ అండి.
అవును, జిమ్మి చౌలో కొత్త మోడల్ అండి.
ఇప్పుడు ఇదో మోడల్ అండి.
ఈ ఫెస్టివల్ మోడల్ అండి, జిమ్మి చౌ మోడల్. చూడండి, లైట్ అండ్ డార్క్ షేడ్ లో ఫ్లవర్స్ ఇలా వచ్చే స్టోన్ వర్క్ వచ్చింది.
ఫుల్ పార్టీ వేర్ వస్తుందండి.
చూడండి, ఫుల్ పార్టీ వేర్. నెక్ చూడండి, కింద బార్డర్ ఏదైతే ఇచ్చాడో పైన బాడీ కూడా అదే ఇచ్చాడు. ఫుల్ వర్క్, ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది. చూడండి ఎంత నీట్ గా ఉందో. వీటిలో కలర్స్, సైజెస్, ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
ఇది పట్టులో వస్తుందండి మోడల్. ఇవి కూడా మీకు అన్ని సైజెస్ ఉంటాయండి.
ఇది బెల్ట్ కూడా ఇచ్చాడు. ఓకే, బెల్ట్ ఇచ్చాడండి, కాంట్రాస్ట్ లో వచ్చింది. నెక్ వర్క్ చూడండి, డిఫరెంట్ గా చాలా బాగుందండి neck work and light weight గా కూడా ఉంది.
ఇదో మోడల్ అండి.
ఇది క్రష్ లో వచ్చిందండి, long frock స్టైల్, ఫుల్ గేర్ వస్తుందండి.
క్రషింగ్ లో లాంగ్ ఫ్రాక్ స్టైల్ అండి.
చూడండి, మొత్తం అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది. గోల్డ్ వర్క్ లో స్టోన్ వర్క్ వచ్చింది. ఇలా క్రషింగ్ వస్తుంది.
స్టోన్ వర్క్ వస్తుంది. మోడల్ బాగుంది.
ఇది కూడా ఫెస్టివల్ మోడల్ అండి, న్యూ మోడల్. వీటిలో కలర్స్, సైజెస్ అవైలబుల్ అండి.
న్యూ మోడల్.
ఏ వయసు వరకు ఉంటాయండి?
1 ఇయర్ దాకా ఉంటాయి మేడం గారు. 1 ఇయర్ నుంచి 13 ఇయర్స్ దాకా పాప.
1 ఇయర్ నుంచి 13 ఇయర్స్ వరకు.
ఈ దీంట్లోనండి కిడ్స్ వేర్ అండి.
కిడ్స్ వేర్ ఫ్రాక్స్. వీటిలో సైజెస్, కలర్స్, డిజైన్స్, మోడల్స్ చూడండి.
అన్నీ పెద్ద సైజు కానీ చిన్న సైజు వరకు కూడా ఉంటాయండి.
ఇది పార్టీ వేర్ డ్రెస్ అండి, బర్త్డే ఫ్రాక్స్ లాగా చాలా బాగుందండి.
40
ఈ ఫెస్టివల్ కి కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా. వీటిలో డిస్కౌంట్ కిడ్స్ వేర్ లో
దాంట్లో 30 నుంచి 40 వరకు అండి. ఇప్పుడు ఆఫర్ ఉందండి. ఇంకా మనకి ఫెస్టివల్ ఆఫర్ ఉందండి.
ఫెస్టివల్ ఆఫర్ అండి. 30 నుంచి 40% వరకు ఫెస్టివల్ ఆఫర్ ఉందండి.
40% ఉందండి.
ఓ ఎక్సలెంట్ మోడల్, చాలా బాగుందండి. ఇటువంటి ఫెస్టివల్ సంక్రాంతికి, న్యూ ఇయర్, క్రిస్మస్ కి తీసుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి మోడల్.
అదిరిపోతుంది మోడల్. నెక్స్ట్ మోడల్ అండి.
ఇది కిడ్స్ వేర్లోనే డ్రెస్సెస్ అండి. ఇది కోట్ క్రషింగ్ అండి, కోట్ వస్తుంది ఇది.
ఓకే, క్రషింగ్ వచ్చింది. ఆహా, ఇది చిప్ వర్క్ వచ్చిందండి, క్రషింగ్ వచ్చింది.
సిక్స్ వర్క్ కోటు కూడా ఇస్తాడండి.
చూడండి, ఇక్కడ నెక్ వర్క్ చాలా బాగా ఇచ్చాడండి. నీట్ గా నెక్ వర్క్ వచ్చింది, కోట్ మోడల్ వచ్చిందండి. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి.
ఆ సైజెస్ కలర్స్ కూడా ఉంటాయి.
వీటిలో సైజెస్ వస్తాయి, కలర్స్ వస్తాయండి. అలాగే వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి, డిజైనర్ పీసెస్ లాగా. ఫెస్టివల్స్ కి ఇప్పుడు ఇవన్నీ ఈ సంవత్సరం కొత్త మోడల్స్ అండి. వైభవ్ ఫ్యాషన్స్ లో క్లాత్ బాగుంటుందండి, క్వాలిటీ బాగుంటుంది. సేమ్ టైం కాస్ట్లు కూడా చాలా చాలా రీజనబుల్ గా ఉంటాయండి. టు 40% డిస్కౌంట్ కూడా ఉంది.
50 వరకు ఇస్తారండి.
50% వరకు డిస్కౌంట్ కూడా ఉంటుందండి. నెక్స్ట్ మోడల్స్
500 నుంచి కూడా ఉంటాయి మేడం వెస్ట్రన్ వేర్లో కూడా మీకు.
వెస్ట్రన్ వేరు 500. ఓ సూపర్ ఫ్యాబ్రిక్ బాగుందండి. వెస్ట్రన్ వేర్ లో క్లాత్ అయితే చాలా బాగుందండి. చూడండి, క్రషింగ్ లో వచ్చిందండి, విత్ బెల్ట్ వచ్చింది, బాగుందండి.
లెగ్గిన్ వెస్ట్రన్
ఇది లెగిన్ వస్తుందండి.
లెగ్గిన్
మోడల్ చూడండి, వీటిలో సైజెస్ మోడల్స్ ఉంటాయండి.
సైజెస్ కూడా ఉంటాయండి. మోడల్స్ ఒకటి ఒకటి క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయండి అన్ని కూడా.
ఓకే
సారీస్ మోడల్ అండి, లాంగ్ ఫ్రాక్, డిఫరెంట్ ఫ్రాక్ అండి. ఇది డిజైనర్ పీస్. ఇది 30 మీకు 1500 నుంచి ఉంటుంది మేడం గారు.
ఓకే, విత్ బెల్ట్ వచ్చిందండి. ఇలా వన్ సైడ్ కోట్ మోడల్ వచ్చింది.
బెల్ట్ ఇస్తుంది.
హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా బాగుందండి. హ్యాండ్స్ కి వర్క్ వచ్చింది, వన్ సైడ్ కోటు వర్క్ మోడల్ చూడండి.
అసలు చేసిన ఫ్రాక్ అదే ఇచ్చింది.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ అన్ని కూడా వైభవ్లో అన్ని కూడా న్యూ మోడల్స్ వస్తాయండి. 30 to 50% డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఫెస్టివల్ మోడల్స్ అన్ని కొత్త కొత్త కలెక్షన్స్ ఉంటాయండి. మనం ఎక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఇక్కడ ఉంటాయండి.
ఏది
వన్స్ ఒకసారి వచ్చామంటే చాలా మోడల్స్ ఉంటాయండి. అన్ని కూడా womenswear, kidswear, menswear అన్ని మోడల్స్ ఉంటాయండి.
1 year నుంచి వెస్ట్రన్ వేర్ ఉంటాయి మేడం.
అవును, ఓకే, ఇది చూడండి, ఇది ఇంకా డిఫరెంట్ గా ఉందండి, చాలా బాగుంది.
1 ఇయర్ నుంచి ఉంటాయండి.
యూనిక్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. బెల్ట్ మోడల్ అండి, అన్ని చాలా బాగుందండి. దీనికి విత్ బాటమ్ కూడా వచ్చిందండి.
కిడ్స్ వేర్ ఫ్రాక్ అండి ఇది. 1 ఇయర్ నుంచి అండి ఇది.
సాఫ్ట్ నెట్ లో వచ్చింది, విత్ బెల్ట్ వచ్చిందండి. నెక్ చూడండి, అవును, మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగుంది.
బర్త్డే బేబీలకి అన్ని కూడా మనకి డిజైన్
వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి కదా.
డిజైన్స్ కూడా ఉంటాయండి. క్యాట్లాగ్ పీసెస్ మన దగ్గర అన్ని కూడా. ఇది కూడా క్యాట్లాగ్ అండి.
ఓ ఎక్సలెంట్, ఇది ఇంకా బాగుందండి మోడల్. అది మనకి ప్రతి దాంట్లో కూడా 40% వరకు 50% వరకు డిస్కౌంట్ ఉంటుందండి.
50% వరకు ఉంటుంది.
మంచి మంచి మోడల్స్ ఉంటాయండి ఇక్కడ.
ఇది డిఫరెంట్ అండి. 1 ఇయర్ మనకి బేబీలకి,
ఓ ఇది ఇంకా బాగుందండి, చాలా బాగా ఇచ్చాడండి. ఇలా స్టోన్ తోటి బెల్ట్ ఇచ్చాడు.
1 ఇయర్ బేబీ కన్నా 1 ఇయర్ బేబీ కన్నా ఇంకా డిఫరెన్స్ మోడల్స్ ఉంటాయి ఇవి మన దగ్గర.
ఓకే, శారీ మోడల్ వస్తుందండి.
10 ఇయర్స్ కాంచి 1 ఇయర్ కాంచి 10 ఇయర్స్ వరకు ఉంటాయి మోడల్స్.
1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు అండి శారీ మోడల్.
శారీ మోడల్
ఆ తర్వాత ఉమెన్స్ వేర్లోకి వెళ్తే ఈ మోడల్ ఉంటుంది.
ఈ మోడల్స్ వస్తాయి పెద్ద ఇయర్స్ మదర్ దగ్గర కూడా ఉంటాయి.
ఈ మోడల్లో మామ అండ్ డాటర్ కూడా ఉంటాయి కదండి. బాగుందండి, చాలా నీట్ గా చాలా బాగా వచ్చిందండి. ఇది కూడా ప్యూర్ జార్జెట్ లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. వర్క్ చూడండి ఎంత నీట్ గా ఇచ్చారు. చిన్న పిల్లలకు కూడా ఎంత బాగా ఇచ్చాడండి.
మోడల్ క్యాట్లాగ్ ఇలా వస్తుందండి. ఇది చూడండి, ఇది షరారా మోడల్ వచ్చింది.
1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ పాపల దాకా అందరికీ ఉంటూ ఉంటాయి మేడం.
ఆహా, ఈ షరారాలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో వస్తాయండి.
సరే పెద్ద సైజు వరకు కూడా వస్తాయి.
కలర్స్ అలా అన్ని మోడల్స్ ఉంటాయండి. ఇంకా మనం వన్స్ ఒకసారి వచ్చామంటే వైభవ్లోకి అన్ని మోడల్స్ అన్ని డిజైన్స్ చూడవచ్చండి.
అన్ని మోడల్స్ ఉంటాయండి, different different
చాలా యూనిక్ కలెక్షన్ అంతా కూడా ఉంటుందండి ఇక్కడ.
catalogue, కోట్ మోడల్స్, మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని కూడా ఉంటాయండి మీకు.
అవును, అన్నీ ఉంటాయండి ఇక్కడ. అసలు మన కిడ్స్ వేర్ లో చూసి కొన్ని చూడాలనిపిస్తుందండి, అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఇది ఎలా వస్తుందండి?
డిఫరెంట్ పీస్ అండి.
ఓ సూపర్. ఇలా కోట్ వస్తుంది, ఇలా కోట్ వస్తుందండి.
కోట్ వస్తుంది.
చాలా బాగుందండి ఇది. చాలా మోడల్స్ ఉన్నాయండి ఉమెన్స్ వేర్ లో ఏంటి, కిడ్స్ వేర్ లో ఏంటి, చాలా ఐటమ్ చాలా బాగున్నాయండి మోడల్స్ అన్ని కూడా. ఈ పట్టు
మంత్స్ బేబీ కానించండి పెద్ద సైజు వరకు కూడా ఉంటాయండి ఇవి.
మనకు కిడ్స్ ఉమెన్స్ లో కూడా ఉంటాయండి పట్టులో.
ఉమెన్స్ కూడా ఉంటాయి పట్లని.
ఓకే, చూడండి నెక్ వర్క్ తోటి మనం మళ్ళీ నెక్ వర్క్ చేయించుకోక్కర్లేదండి, ఎంత నీట్ గా బాగుంది.
మగ్గం వర్క్ వస్తుందండి,
మగ్గం వర్క్ వచ్చిందండి. ఇది చూడండి కేరళ కాటన్ లో వచ్చింది. మళ్ళీ ప్రత్యేకించి నెక్ చేయించుకోవాలంటే దీనికి బోల్డ్ కాస్ట్ అవుతుందండి.
బోల్డ్ కాస్ట్ అవుతుందండి మగ్గం వర్క్ అది చేయించుకోవాలండి.
అన్ని స్టిచ్చింగ్ చేసేసి రెడీ టు వేర్ కా వచ్చేసినాయండి ఇవి.
ఇవ్వండి,
ఓ ఎంత బాగున్నాయండి ఇవి. All sizes, all colours, designs, models available అండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది మోడల్ చూడండి ఇంకా ఎక్సలెంట్ గా ఉంది. ఇప్పుడు న్యూ ట్రెండ్ పట్టు వచ్చిందండి. నెక్ వర్క్ చూడండి ఎలా వచ్చింది, నీట్ గా చాలా బాగా వచ్చింది. వీటిలో సైజెస్, కలర్స్, మోడల్స్ అన్ని ఉంటాయండి.
కలర్స్ కూడా ఉంటాయండి. 10 ఇయర్స్ వరకు కూడా ఉంటాయి ఇవి.
మనం శాంపుల్ కి మాత్రమే చూస్తున్నామండి ఇక్కడ.
అది ఇంకొన్ని డిజైనర్స్
చూడండి ఇలా చూసే కొందికి ఎన్ని మోడల్స్ ఉంటాయండి, ఎంత స్టాక్ ఉందండి. అన్ని కూడా న్యూ కలెక్షన్ ఉందండి.
హెల్దీ ఫ్రాక్స్ అండి ఇవి. మీకు ఏంటంటే మగ్గం వర్క్ మీకు ఇలాగా వర్క్స్ వస్తాయి.
వర్క్స్ వచ్చినాయి,
పార్టీ వేర్ వస్తాయి, ఫుల్ పార్టీ వేర్ బెల్ట్ వస్తుంది, అన్నీ వస్తాయి మేడం గారు.
బెల్ట్ వచ్చింది, విత్ స్టోన్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా ఇలా స్టోన్స్ వచ్చి మోడల్ బాగుందండి.
గాగ్రాస్ ఉంటాయి,
హల్దీకి ఇలా మోడల్స్ వస్తుంటాయి.
మోడల్స్ వస్తాయి మేడం,
ఓకే, ప్లెయిన్ నుంచి ఇలా మోడల్స్ కావాలంటే మోడల్స్ ఉంటాయండి.
మోడల్స్ కూడా వస్తాయి, సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి కదండి. ఓకే అండి. ఈ మోడల్ అండి,
గాగ్రా క్రాప్ టాప్ వస్తుంది ఇది, హెల్దీకి అండి ఇది.
ఇది కూడా హల్దీకి బాగుంటుందండి.
ప్లెయిన్ కావాలన్న వాళ్ళు, ఇలా కావాలన్న వాళ్ళు కూడా ఉంటాయి మేడం.
ఉంటారండి. అవును, ఏ మోడల్ కావాలన్నా మనకి హల్దీకి ఉన్నాయండి రెడీగా మోడల్స్ ఉన్నాయండి
మన దగ్గర వస్తాయి. హెల్దీ ఫంక్షన్ చేసింది. నెట్లో కావాలి, నెట్లో కూడా మీకు ఇలాగా వస్తాయండి హెల్దీకి
హల్దీ ఫంక్షన్. ఓకే చూడండి, హల్దీ ఫంక్షన్ కావాలంటే ఇంకా ఇక్కడ వైభవ్ ఫ్యాషన్స్ లో చిన్న పిల్లల నుంచి ఉమెన్స్ వేర్ వరకు ఆల్ మోడల్స్ ఉన్నాయండి. అన్ని వెరైటీలు మనకి ఏ మోడల్ కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ 40 to 50% డిస్కౌంట్ కూడా ఉందండి ఇక్కడ. ఆల్ ఐటమ్, అన్ని ఐటమ్స్ మీద కూడా డిస్కౌంట్ అవైలబుల్ అండి.
డిస్కౌంట్ వస్తుంది.
ఫెస్టివల్స్ మోడల్స్ కూడా వచ్చాయి, న్యూ మోడల్స్. చెప్పండి మన వైభవ్ ఫ్యాషన్స్ లో మెన్స్ వేర్ గురించి.
ఇప్పుడు పండక్కి ఆఫర్ పెట్టామండి మెన్స్ వేర్ ప్యాంట్ shirts. మీకు నేను ఆఫర్ చూపెడుతున్నాను. 3 ప్యాంట్లు 1000 రూపాయలు జీన్స్. మీకు క్వాలిటీ ఫుల్ స్టిచ్, మీకు అన్ని సైజులు ఉంటాయి, 30 నుంచి 42 దాకా వస్తాయి సైజులు.
Okay, full stretchable.
Full stretchable. అందులోనే లైక్రా colours ఇలాగ 6 కలర్స్ వస్తాయండి ఇలాగ మీకు.
Colours sizes colours available.
Sizes available. ఇదిగోండి ఈ టైప్ స్కై బ్లూ కలర్స్. Next అందులోనే మీకు లైక్రా అండి ఇది క్లాత్. ఇది కూడా 3 ప్యాంట్లు 1000 రూపాయలు అండి. కానీ మీకు నెక్స్ట్ అందులోనే మీకు shirts, cotton shirts.
మనకి Christmas, new year, Sankranti సందర్భంగా ఆఫర్స్ అన్నమాట.
అవును మేడం. ఇప్పుడు జీన్స్ చెప్పానండి, 3 ప్యాంట్లు 1000 రూపాయలు. లైక్రా 3 ప్యాంట్లు 1000 రూపాయలు. అందులోనే కాటన్ కూడా ఉంటాయి సార్, ఫార్మల్ టైప్. ఇది కూడా 2 ప్యాంట్లు 1000 రూపాయలు.
రెండు ప్యాంట్లు 1000 రూపాయలు.
1000 రూపాయలు. అదే పెద్ద సైజ్ అయితే 2 ప్యాంట్లు 1200, 38, 40 సైజ్ అయితే. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి ఇలాగా. నెక్స్ట్ మీకు లెనిన్ కాటన్ shirts, పెద్దవాళ్ళు వేసుకునే స్టైల్లో ప్లెయిన్ లెనిన్ shirts అనమాట.
ఇది ఎలాగండి?
కూడా లైట్ కలర్స్. ఇవి 3 షర్ట్లు 1000 రూపాయలు.
మూడు షర్ట్లు 1000.
1000 అండి.
ఓకే.
ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అండి. ఇందులోనే చెక్స్ కూడా ఉంటాయండి ప్యాటర్న్ మీకు. ఇలా బ్రాడ్ చెక్స్, ఇలా స్మాల్ చెక్స్, ఇలా సెల్ఫ్, ఈ టైప్ కూడా 3 షర్ట్లు 1000 రూపాయలు అండి.
ఓకే. మూడు షర్ట్లు 1000.
మీకు ఆఫర్, ఈ ఆఫరే అండి ఇవన్నీ.
ఓకే.
ఇప్పుడు ఆఫర్ అయిపోయండి. మీకు men's wear new collections items latest వచ్చి ఇది యాంకిల్ లెంత్ జీన్స్ అండి. ఇది మీకు స్ట్రెచబుల్ వస్తుందండి మీకు.
ఓకే.
ఇలాగా out style stitching other colour వచ్చి ఇలాగ స్టిచ్చింగ్ చేస్తారు మీకు వచ్చి యాంకిల్ లెంత్. అందులోనే మీకు యాంకిల్లో కలర్స్ అండి ఇది. ఇందులో నెక్స్ట్ మీకు కార్గోలో బ్యాగీ మోడల్, ఇప్పుడు లేటెస్ట్గా వేసుకుంటున్న స్టైల్ బ్యాగీ స్టైల్ ఇలాగా.
అవును,
నెక్స్ట్ ఇదో కార్గోలో ఇదో బ్యాగీ స్టైల్ అండి. ఇది మీకు బ్యాగీ కార్గో స్టైల్ ఈ సంవత్సరం అంతా.
బ్యాగీ స్టైల్ ఈ సంవత్సరం అంతా బ్యాగీ స్టైల్ అండి. అవును
ఈ పొంగల్కి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి అన్ని కూడా ఇదే మోడల్స్ అండి.
అవును.
మీకు వైభవ్లో మీకు అన్ని రకాలు ఉంటాయి. నెక్స్ట్ ఏమో ప్లెయిన్ జీన్స్ ఇలాగా. ఇది ప్లెయిన్ జీన్స్, వేరే అదర్ షేడ్స్ కూడా కలర్స్ ఉంటాయి మీకు ఇందులోనండి.
మన శాంపిల్ ఒకటి చూస్తున్నా, కలర్స్ అన్నిట్లో ఉంటాయి.
మీకు శాంపిల్గా ఒకటి చెప్పి నేను వేస్తాను. నెక్స్ట్ జీన్స్లో ఇలాగ లైట్ వెయిట్ ఇలా వస్తాయి మీకు. జనరల్గా అయితే 10, 20 అండి, 30. ఇప్పుడు పండగ ఆఫర్ 40% డిస్కౌంట్. కొన్ని బ్రాండ్స్ ఉన్నాయంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. యాక్చువల్లీ బ్రాండ్స్ నెట్ రేట్ అండి. ఎక్కడైనా సరే మా వైభవ్లో తాడితోటలో 10% డిస్కౌంట్ అవుతుంది. అలాగే మీకు శ్రీరామ్ షర్ట్లు కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే అండి.
ఇలాగ ప్లెయిన్ ఫార్మల్ వేరు, ఇలా చెక్స్ క్యాజువల్ వేరు, ఈ టైప్ ఆఫ్ న్యూ ప్యాటర్న్స్ మీకు న్యూ కలెక్షన్స్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇలా చెక్స్ ఈ టైప్ ఆఫ్ అని మీకు.
ఓకే అండి.
అలాగే మీకు మ్యారేజ్కి షేర్వానీస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇలా ఈ టైప్ ఆఫ్ షేర్వానీస్ వస్తాయి ఇలాగా మీకు.
ఓకే అండి.
ఇందులోనే మీకు డీజే టిల్ అని ఈ టైప్ స్టైల్ కూడా వస్తుంది. ఇది మన దగ్గర డిస్కౌంట్ పోయి 900 పడుతుంది. ఇది 900 మేడం.
అంతే అండి.
ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
వీటిలో డిజైన్స్ కూడా ఉంటాయి కదండి. డిజైన్స్ కలర్స్ ఉంటాయండి.
అలాగే మ్యారేజ్ పెళ్లి కొడుక్కి కొంచెం గ్రాండ్ గా కావాలి ఎల్లో కలర్ అంటే ఈ టైప్ ఆఫ్ డీజే టిల్ వస్తుంది.
హల్దీ.
ఇది కూడా 900 పడుతుంది మనకి. ఇందులో చూడండి మ్యారేజెస్ కి మీకు షూట్ 3 పీస్ మోడల్ అనమాట అండి. మీకు కోటు హాఫ్ కోట్ వస్తుంది, కింద ప్యాంట్ వస్తుంది. మీకు మనకి డిస్కౌంట్ పోను మీకు 5000 6000 ఆ రేంజ్లో ఉంటాయండి. మీకు అందులో ఇది కూడా 3 పీస్ మోడల్ అండి.
ఓకే.
మీకు హాఫ్ కోట్ వచ్చి పైన హాఫ్ కోట్లో ప్రింటెడ్ వస్తుంది, ఇలాగా ప్యాంట్ వస్తుంది, కోట్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ మీకు బ్లేజర్స్ అండి.
మన దగ్గర బ్లేజర్స్ డిస్కౌంట్ పోను 1500 నుంచి 3500 దాకా ఉంటాయి. క్వాలిటీ బట్టి, ఐటమ్ బట్టి.
ఓకే.
కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి.
ఐటమ్ చూడండి, వాటిలో చాలా కలర్స్, సైజెస్ అవైలబుల్ అండి.
ఇది కాటన్ ప్యాంట్స్ అండ్ ఫార్మల్స్. మీకు ఇందులో 10 to 40% discount ఉంటాయి.
ఓకే.
మీకు ఇలా ప్లెయిన్ షర్ట్ వస్తుంది, స్లిమ్మీ ఫార్మల్ వస్తుంది, ఫిట్టింగ్ బాగుంటుంది, ఫుల్ స్ట్రెచబుల్. ఇందులో కలర్స్ ఉంటాయి సార్.
ఓకే, క్లాత్ బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
కాటన్ క్లాత్ ఇది. మీకు క్యాజువల్ shirts అండి. మీకు మెన్స్ వేర్లో చూపెడుతున్న రకాలు జీన్ shirts అండి.
Okay, jean shirts.
Jean shirts ఏమండి, ఇది ప్రింటెడ్ షర్ట్. ఇప్పుడు ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, పొంగల్కి స్పెషల్ ఐటమ్స్, న్యూ ఐటమ్స్. ఇది క్లాత్ మీకు ఇది different cloth, foam cloth type వస్తుంది. ఈ టైప్లో ఒకటి అంటే మీకు ఇది.
అవును, మనం మోడల్ కోడ్ చూస్తున్నాం. దీంట్లో కలర్స్, డిజైన్స్, సైజెస్ ఉంటాయండి.
ఓకే మేడం, ఇది పాప్కార్న్ షర్ట్ అండి. ఇది మీకు ఇందులోనే చెక్స్ అండి. మీకు ఇవన్నీ కూడా క్యాజువల్ shirts రకాలండి ఇవన్నీ. మీకు 10 to 40% discount offer ఉంటాయి మీకు ఇందులో.
ఓకే అండి.
మీకు హెల్దీకి ఎల్లో కలర్ కుర్తాస్ మన దగ్గర ఉంటాయండి. ఇలా ప్లెయిన్ వస్తుంది, అందులోనే మీకు డిజైన్ వస్తుందండి ఇలాగా.
సైజెస్ అండి.
సైజెస్ 38 నుంచి 50 దాకా ఉంటుంది. సైజెస్ బట్టి కాస్ట్ ఉంటుందండి. ఇది మీకు నెట్ 150 రూపాయలు పడుతుంది.
అంతే అండి.
38 నుంచి 44 దాకా, 46, 48 అయితే 200 పడుతుంది.
ఓకే,
మీకు ఇందులోనే కొంచెం కాస్ట్లీ కావాలంటే ఈ టైప్ సెట్ కూడా వస్తుంది. ఇలా పెళ్లి కొడుకు సెట్, బాటమ్ వైట్, ఎల్లో ఇలాగా.
బాటమ్. ఓకే,
మీకు ఇది 650 రూపాయలు అండి ఇలాగా. ఈ టైప్ సెట్స్ కూడా మా దగ్గర అన్ని సైజులు కూడా ఉంటాయండి.
అదే మనకి ఏ కాస్ట్లో కావాలంటే ఆ కాస్ట్లో.
అవును మేడం.
వైభవ్ ఫ్యాషన్లో కిడ్స్ వేర్ స్టార్టింగ్ అండి. ఇప్పుడు ఇది పండగ ఆఫర్, సంక్రాంతి పండగ ఆఫర్, క్రిస్మస్ సంక్రాంతి రెండు ఆఫర్లు ఉన్నాయండి. ఇప్పుడు మీకు 1+1 ఆఫర్ అండి. 799 1+1 ఆఫర్ అండి.
799 1+1 ఆఫర్.
ఏడు ఇదండి.
ఏజ్ నుంచి ఏజ్ వరకు అండి.
ఇది 3 సంవత్సరాల బాబు నుంచి 8 సంవత్సరాల బాబు వరకు వస్తాయండి మీకు.
ఓకే అండి. ఇలా కలర్స్ వస్తాయండి.
ఇది ఒక కలర్, ఇలా కలర్స్ 5-6 రంగుల దాకా వస్తూ ఉంటాయి మీకు. ఇలాగ ఇది జీన్స్ మోడల్ అనేది జీన్స్ లో 6 పాకెట్ వస్తుంది, కార్గోస్ మోడల్ వస్తుంది.
వస్తాయండి. ఓకే అండి.
ఇక్కడ డెనిమ్ ప్యాంట్లు వస్తాయి మీకు. ఇది
బాగున్నాయండి ప్యాంట్లు, బాగున్నాయి.
వెరైటీ వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ patterns వస్తాయి. వీటి మీద అన్నిటి మీద కూడా 40% డిస్కౌంట్ ఉంటుందండి.
40% డిస్కౌంట్.
ఇవి కాటన్ ప్యాంట్లు అండి. ఇవి కాటన్ ప్యాంట్లు ప్లస్ కార్గో ప్యాంట్లు రెండు వస్తూ ఉంటాయి వీటిలోని. వీటిలో కూడా డిస్కౌంట్ ఆఫర్ ఉంది, 40% దాకా డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే అండి. మన కిడ్స్ వేర్లో ఎంత 2-3 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉంటాయండి కిడ్స్ వేర్.
అదండి కిడ్స్ వేర్లో 2-3 years, 15 years, 15 years వరకు ఉంటాయండి ఆఫర్లు అన్నీ కూడా.
ఓకే అండి. పేపర్స్ అన్ని చాలా బాగున్నాయి.
ఇవి కోట్ టైప్ మోడల్ షర్ట్లు అండి. ఇవి కోట్ టైప్ మోడల్లో మీకు 600 స్టార్టింగ్ ఉంటాయండి. ఇవి మీకు 1500 దాకా మోడల్స్ ఉంటాయండి. అన్ని రకాల రేట్లు ఉంటాయి, అన్ని రకాల వెరైటీలు ఉంటాయి. ప్రతి దాని మీద ఆఫర్ ఉంటుంది, 40% డిస్కౌంట్ ఉంటుందండి. వెరైటీ కొత్త లేటెస్ట్ వెరైటీలు అండి ఇవన్నీ కూడా.
మనకి కేవలం కొన్ని శాంపిల్స్ మాత్రమే చూస్తామండి.
డిజైన్స్ ఉంటాయి.
ఒక్కసారి షాప్కి విజిట్ చేశారంటే చాలా మోడల్స్ అండి, మంచి క్వాలిటీలో చాలా వెరైటీస్ వచ్చాయండి. ఫెస్టివల్ మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ అన్ని వచ్చాయండి.
ఓన్లీ షర్ట్లు ప్యాంట్లు విడివిడిగా వస్తూ ఉంటాయి. ఈ షర్ట్ వచ్చి మీకు విడిగా షర్ట్లు విడిగా ప్యాంట్లు వస్తాయి మీకు. ఇవి షర్ట్లు చూపిస్తాను మీకు. ఇది షర్ట్ వచ్చి 3 సంవత్సరాల బాబు నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. ఇవి 3 సంవత్సరాల బాబు నుంచి 15 సంవత్సరాల బాబు వరకు విడిగా షర్ట్లు విడి ప్యాంట్లు కూడా వస్తాయన్నమాట మీకు. అన్నిటి మీద 40% 50% డిస్కౌంట్ ఆఫర్లు ఉంటాయన్నమాట మీకు అన్నిటి మీద.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్నీ ఉంటాయి. ప్లెయిన్, చెక్స్, డిజైన్స్ ఆల్ వెరైటీస్ వస్తూ ఉంటాయి.
అవును,
ఇంకో డిజైన్స్ అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయి అంటారు.
ఈ పాప్కార్న్ మోడల్లో వచ్చిందండి, లైన్స్ వచ్చాయి.
జీన్స్ షర్ట్ మోడల్ కూడా ఉంటుంది దీంట్లో. జీన్స్ మోడల్ షర్ట్ ఇది షేర్వాణి మోడల్ వచ్చి కోట్ టైప్ మోడల్ కింద వస్తూ ఉంటుంది మీకు.
ఓకే,
ఇది లోపల డిజైన్ ఫ్యాన్సీ మోడల్ వస్తుంది మీకు.
ఓ బాగుందండి.
పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది ఇది. మ్యారేజ్ సీజన్ ఆఫర్ ఉంటుంది అన్నమాట మీకు ఇది. మ్యారేజ్ సీజన్కి, ఫెస్టివల్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్ని రకాలు ఉంటాయి అన్నమాట మీకు అన్నట్లోనే.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ డిజైన్స్ చూపిస్తాను మీకు, చూసుకోండి. ఇంకోండి, ఇదొక మోడల్, అదొక మోడల్, ఇంకా రకరకాలు ఉంటాయి కలర్స్.
అదొక మోడల్, అదొక మోడల్.
ప్రతి దాని మీద ఆఫర్ ఉంటుంది మాకు. వీటిలో షేర్వాణి మీద కూడా ఆఫర్ ఉంది.
ఆఫర్ ఉంటుంది.
ఇవి షూట్ మోడల్ అండి. ఇవి షూట్ మోడల్ అనేది షూట్ వచ్చి డబుల్ బ్లేజర్ మోడల్ వస్తాం మీకు.
బాగుంది అండి.
హాఫ్ కోట్ వస్తుంది, ఫుల్ కోట్ వస్తుంది, రెండు రకాల కోట్ లాగా వస్తాయి ఇంట్లో మీకు. ఇట్లా షూట్ మోడల్ వచ్చి హాఫ్ మోడల్, హాఫ్ కోట్ ఉంటుంది, ఫుల్ కోట్ ఉంటుంది మీకు ఇది.
Full coat. Okay, 3 in 4 1 model అండి. బాగుందండి మోడల్.
ఇదిగోండి, దాంట్లో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి మీకు, అన్ని రకాలు మారుతూ ఉంటాయి మీకు వెరైటీలు అన్ని కూడా.
ఓకే, చాలా బాగున్నాయండి మోడల్స్ అయితే.
దాంట్లోనే బాక్స్ ఐటెంలో కూడా వస్తూ ఉంటాయి మీకు మోడల్స్ అండి. హాఫ్ షూట్ మోడల్ వస్తాయి.
మనకి లో బడ్జెట్ లో మంచి ఐటెం కావాలంటే వైభవ్కి వచ్చేయచ్చండి.
వెరైటీలు కావాలంటే వైభవ్కి వచ్చేచ్చు మీకు. అన్ని రకాలు దొరికేస్తాం మన దగ్గర.
వైభవ్కి వచ్చేయచ్చండి.
అన్ని రకాలు కూడా వెరైటీలు అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర.
అవును
ఇది ఒక మోడల్ షూట్లో రకరకాల డిజైన్స్ మోడల్స్ అన్ని వెరైటీలు దొరుకుతాయి మీకు అన్ని కూడా.
అవును. ఇది కాంట్రాస్ట్ లో వచ్చిందండి, ఎక్సలెంట్ గా ఉందండి, బాగుంది.
ఇవి రామరాజు పంచి మోడల్ అని పంచి షర్టు కండువా మూడు కలిపి వస్తూ ఉంటుంది దీంట్లోనండి.
అవును.
దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్ని రకాలు వస్తాయి మీకు అన్ని కూడా. దీంట్లో ధోతి టైప్ ఉంటాయండి, స్టిక్కర్ పంచి ఉంటాయి, రెండు రకాల వెరైటీలు ఉంటాయి. ప్రతి ఏమో డిస్కౌంట్ ఉంటుంది మీకు, 10% డిస్కౌంట్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మీకు ఈ వాటిల్లోనే.
రామరాజులో అండి.
రామరాజులో కూడా డిస్కౌంట్ ఇస్తాం అన్నిటి మీద.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్ని రకాలు మారుతాయి. దీంట్లో వైట్ అండ్ వైట్ కూడా వస్తూ ఉంటాయి మేడం మీకు.
ఓకే అండి. ఇవి ధోతి మోడల్ వస్తుందండి.
ధోతి మాల్ వస్తుంది, వాటిలో ధోతి మాల్ వస్తాయి ఇవన్నీ కూడా మీకు.
ఇలా పంచి వస్తుందండి, కొత్త టైప్ షర్ట్ లాగా వస్తుంది, పంచి వస్తుంది.
కుర్తా టైప్ షర్ట్ లాగా వస్తుంది, కింద పంచి వస్తుంది అన్నమాట. డిజిటల్ మోడల్ అండి ఇది. దీంట్లో స్టిఫ్ వర్క్ వచ్చి ఫుల్ వర్క్ వచ్చి బాగుంటుంది మీకు. లేటెస్ట్ ఐటమ్ ఇది. కాటన్ వర్క్ లో వస్తుంది మీకు అంతా కూడా. ఇది స్టోన్ వర్క్ ఉంది ఉంటుంది. వైట్ ప్యాంట్ వస్తుంది కింద మీకు కాంబినేషన్ దీనికి.
అవును,
ప్రతి దాని మీద దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, వెరైటీలు కలర్స్ అన్ని రకాలు మారుతాయి ఇట్లా సైజెస్.
సైజెస్ కూడా ఉంటాయండి.
1 ఇయర్ బాబు గురించి మీకు ఇది 15 ఇయర్స్ బాబు వరకు వస్తూ ఉంటారు. ఇంకా రకరకాల ఐదారు రంగుల దాకా వస్తుంది. ఇది హెల్దీ కుర్తాస్ అండి. ఇది ఓన్లీ కుర్తాస్ ఉంటాయి, సెట్లు ఉంటాయి నీటిలోనే. ఓన్లీ సెట్ కలిసి సెట్ ఉంటుంది. ప్యాంట్ వైట్ ప్యాంట్ తో సెట్ వస్తుంది. అలా కాదు మాకు ఎలాగో విడిగా సింగిల్ కుర్తా కావాలంటే కన్నా సింగిల్ కుర్తా.
ఓన్లీ కుర్తా ఒకటి కట్టు.
ఇవన్నీ కూడా హుడీ మాల్ టీ షర్ట్లు అన్ని లేటెస్ట్ వెరైటీ, ఫ్యాన్సీ టైప్ లో ఉంటుంది. బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది మీకు ఇది.
అవును,
దీని మీద కూడా డిస్కౌంట్ ఉంటుంది, 10% 30% వరకు డిస్కౌంట్ ఆఫర్లు ఉంటాయి నీటిలో కూడా. దీంట్లో కలర్స్ మోడల్స్ అన్ని రకాలు మారుతూ ఉంటాయి. కలర్ 5-6 రంగులు వస్తూ ఉంటాయి వీటిలో. అలాగా కలర్స్ క్లాత్ బాగుంటుంది, వెరైటీ బాగుంటుంది మీకు వీటిలో.
మంచి కలర్స్ వచ్చి క్వాలిటీ బాగుందండి, క్లాత్ బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటా ఉంటాయి.
మనకు వైభవ్ ఫ్యాషన్స్లో womenswear, menswear, kidswear all models చూసాం కదండి. ఇక్కడ 10 to 50% డిస్కౌంట్ ఉందండి ఫెస్టివల్ సందర్భంగా. ఇక్కడ అన్ని కూడా ఫెస్టివల్ మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ అన్ని చూసారు కదండి. మీకు ఈ వీడియోలు అనిపించింది లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.